రైట్, ఇక డీటెయిల్స్ చూద్దాం. మహారాష్ట్ర, జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగుతున్నాయి. మహారాష్ట్రలో మొత్తం 288 స్థానాలు, జార్ఖండ్లో 38 స్థానాలకు ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు దావారిలో 4.71%, సీమెన్ కోలివాడలో 6.52%, వాడాలాలో 6.44%, మహీంలో 8.14%, వర్లీలో 3.78% పోలింగ్ నమోదైంది. ఇక శివాదీలో 6.12%, భైకలాలో 7.09%, మలబార్ హిల్ 8.31%, ముంబాదేవిలో 6.34%, కోలాబాలో 5.35% పోలింగ్ నమోదైందని ఈసీ ప్రకటించింది. రైట్, మొత్తంగా మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికల పోలింగ్ కి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళ.
గాయత్రి, ఈరోజు ఉదయం మహారాష్ట్ర ఎన్నికల సమరం మాత్రం ఈరోజు పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైంది. ఇప్పుడు ముఖ్యంగా మనము వర్లి అనేటువంటి ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ ఓటు హక్కు వేసి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ అంటే తన ఆరోగ్యం బాగలేకపోయినా వీల్ చైర్లో వచ్చి ఓటింగ్ వేసినటువంటి ఇక్కడ ఒక వృద్ధురాల్ని కూడా మనం చూస్తున్నాము. అయితే ముఖ్యంగా ఆప్ కహా సే ఆయమ్మా?
वर्ली से 102 से।
అచ్చా, ఓకే, ఆప్నే ఓట్ దాల్ దియా?
हाँ, डाल दिया।
అచ్చా, ఠీక్ హై. कितना మీరేనా ఉండే? कितना कितना टाइम लगा अंदर?
नहीं, 2 मिनट में काम हो गया।
2 मिनट में। जो भी कोई दिक्कत तो नहीं ना?
दिक्कत कोई नहीं आया।
ठीक है, thank you. आप कहाँ से आए? आप कहाँ से?
मुंबई वाली।
आपने वोटिंग डाल दिया? ओके, वोटिंग हो गया या एंड अंदर का जो भी कुछ प्रॉब्लम्स तो नहीं ना?
नहीं, बिल्कुल भी नहीं। अरेंजमेंट जैसे कि आप देख रहे हो कि मैं यहाँ पे अकेली आई थी, बट उन्होंने मुझे बहुत सारे जगह पे जहाँ पर मैं अटकी उन्होंने मुझे सपोर्ट किया and they just help me a lot like throughout the process और 5 मिनट्स के अंदर मेरा हो गया।
Okay, so happy,
Yes, so I just request all of you कि प्लीज़ आप वोट करें आणि जो पण कोण योग्य तुम्हाला वाटेल त्यांना वोट करा, बट प्लीज़ वोट करा।
yeah, अम्मा वोट है सर?
yes.
अम्मा आपने वोट डाल दिया?
हाँ, दिया दिया दिया।
डाल दिया।
हाँ।
अच्छा, एक बार दिखा सकते हैं?
हाँ।
अच्छा, अंदर तो कोई दिक्कत तो नहीं ना?
नहीं नहीं, दिक्कत नहीं, लाइन अच्छे से ठीक आराम से डाल।
कोई दिक्कत नहीं, आराम से आपने वोट डाल दिया। ఓట్ వేసారా అండి? ఓట్ వేసేసారా?
हाँ, वोट किया मैंने।
వేసారా? एक बार दिखा सकते हैं? ఏది బూత్? ఏది మీది బూత్? कौन सा बूथ है?
हिंदी हिंदी।
कौन सा बूथ है आपने जो पोलिंग का?
99.
99। अच्छा, ठीक है। ఓటింగ్ వేసారా అమ్మా? ఓటింగ్ किया, एक बार दिखा सकते हैं? जी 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 जी। అమ్మా తెలుగు వాళ్ళ?
తెలుగే.
ఓ, తెలుగు వాళ్ళు. ఓటు వేసారా?
వేసిన.
ఒకసారి చూపెట్టు తల్లి.
ఒక్కసారి చూపి. అచ్చా అచ్చా అచ్చా, ఓకే. లోపల వేసేటప్పుడు మీకేం ప్రాబ్లం ఏం లేదా?
ఏం లేదు,
ఏం లేదు, బాగా వేసారు. అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు, అయిపోయింది ఇప్పుడు.
ఏం లేదు,
ఓకే, ఇంకా మీతో పాటు చాలా పెద్ద క్యూ ఉంది లోపల.
ఉన్నారు కదా ఇంకా వేరే వాళ్ళు, ఉన్నారు.
లోపల అంతా ఉంది. ఇక్కడ చాలా మంది. ఓకే, वोट डाल दिया आपने? नहीं जाना है अभी। पहली बार जा रही हूँ। एक बार दिखा सकते हो आपको वोटिंग का जो भी है? ఇక్కడ మొట్టమొదట ఓటింగ్ వేసుకోవడానికి అమ్మాయి వెళ్తుంది, మొట్టమొదటి అమ్మాయి. जी अभी अभी जारी हाँ, चलो ठीक है, ऑल the best.
हो,
जाओ, जाके अपने अंदर वोट डालने के बाद आप बाहर आके एक बार मिल लो।
Thank you.
या
वहाँ बैठना हो, एक सेकंड।
वोटिंग डाल दिया?
ये भी हमारे साथ आ गए,
परमिशन दिया था?
हाँ, नहीं इनको नहीं है, परमिशन दिया नहीं है, घर पे कोई नहीं, मम्मी पापा बोल सुन नहीं सकते, वोट देने के लिए घर पे कोई नहीं है ना, इसलिए आए।
ठीक है, आपने वोटिंग ऐसा रहा सर?
नहीं, अभी दिया नहीं मैडम, देने के लिए, इसके लिए देने के लिए आया है।
తెలుగా?
తెలుగు.
ఓకే, వేసారా సార్ ఓటింగ్?
ये వెళ్తాను.
ఓకే ఓకే, లోపలంతా చాలా పెద్ద క్యూ ఉన్నట్లుంది.
లేదు, క్యూ ఏం లేదు, చాలా నార్మల్ ఉంది మేడం, బాగానే చేశారు.
ఇక్కడ మనమందరూ కూడా చాలా మంది ఉన్నారు, అడిగేసేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓటింగ్ చేశారా?
అయిందండి, వేసాం.
ఒక్కసారి చూపెట్టండి మీరు ఓటు వేసినది. ఓకే, సుబే
ఇప్పుడే వేసొచ్చు, ఇప్పుడే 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 5 నిమిషాల క్రితం.
అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు?
లే లే లే, ఎవ్రీథింగ్
వేసాం వేసాం, మంచిగా అనిపించింది.
అసలు మీరు చాలా బ్యూటిఫుల్, మీ డ్రెస్సింగ్ అనేది చాలా బాగుంది అసలు.
ఓకే ఓకే,
మరాఠా యొక్క
dress for voting like this, Telugu voters.
Super super super. మీరు
వేసాం, ఇప్పుడే వేసినాం, 5 minutes అవుతుంది.
Okay, yeah, thank you. And లోపల ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే తొందరగానే అయిపోయింది.
ఏం లేదు, ఓకే, అన్ని మంచిగా ఉన్నాయి, తొందరగా అయింది, తొందరగా అయింది.
ఇక్కడ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
ఓటింగ్ అయిపోయింది?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. వేసాం.
ఓకే, లోపల ఎలాంటి
చాలా మంచి అరేంజ్మెంట్, ఫస్ట్ టైం చూస్తున్నాం, చాలా మంచి అరేంజ్మెంట్.
ఓకే, ఎటువంటి ప్రాబ్లమ్?
ఏం ప్రాబ్లం లేదు, తొందరగా అయిపోయాయి.
మీరు ఎక్కడ ఉంటారు ఇక్కడ?
నేను 105 బీడీ చాలు.
ఓకే ఓకే ఓకే, ఓటింగ్ మొత్తం కంప్లీట్ సార్ మీరు చేసేసారు?
కంప్లీట్ కంప్లీట్.
మేము కూడా ఓట్ చేశాము. చాలా మంచి అరేంజ్మెంట్ చేశారు. ఈసారి ఎన్నడూ లేనటువంటి అరేంజ్మెంట్ ఈసారి చేశారు. ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా, క్యూ లైన్ కూడా ఎక్కడా కూడా ఎక్కువ లైన్ ఉండకుండా ఒక 5-6 తప్ప ఒక 5 to 10 minutes లోపల అయిపోతుంది. అంత చాలా మంచి అరేంజ్మెంట్ చేశారు. చాలా మంచి ఈసారి జరిగినట్టు ఎన్నడూ కూడా జరగలేదు అనేది ఉన్నది. చాలా బాగుంది.
ఓకే, ఓట్ डाल दिया? नहीं, अच्छा ठीक है. ఓట్ అయిపోయిందా సార్?
ఓట్ అయిపోయింది మాది.
అయిపోయిందా? మీరు ఎక్కడ ఉంటారు సార్?
మేము ఇక్కడ బీడీడి చాలు.
ఉంటారు సార్?
మేము బీడిచాలో ఉంటాం, 58లో ఉంటాం.
ఓకే, అయిపోయింది మొత్తం కంప్లీట్.
మాది బిఎంసీలో వచ్చింది 90 మంది. మోటార్ ఓటింగ్ అయిపోయింది.
లోపలంతా కూడా ఎటువంటి అరేంజ్మెంట్స్ అంతా ఎలా ఉంది?
అరేంజ్మెంట్ మంచిగా ఉంది, బాగున్నది.
అంత బాగానే ఉంది. పెద్ద క్యూ ఉందా లోపలంతా?
లైన్స్ కూడా లేవు. లేదు లేదు, క్యూలు ఏం లేదు, ఎక్దమ్ ఈజీ.
లోపల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు. అంటే ఓటర్ ఐడి కానీ అదంతా కానీ అక్కడ చెక్ చేసే విధానం ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తుందా?
ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓటరింగ్ ఐడి అడుగుతున్నారు, లేకపోతే ఏదైనా ఐడి చూపించమంటున్నారు, పేరు కన్ఫర్మ్ చేసుకుని ఓటింగ్ పంపిస్తున్నారు. మళ్ళీ తర్వాత మీకు స్లిప్ మీద వచ్చిందా మీరు వేసిన గుర్తుకు చూసుకోండి అంటున్నారు. తర్వాత వెళ్ళిపోతాం, ఎటువంటి ప్రాబ్లం లేదు.
ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు.
తెలుగు
అయితే మీ కుటుంబం ఫ్యామిలీ పర్సన్స్ వచ్చారు, అందరు వేశారు.
అందరు వేశారు, అందరం వేసాము.
అయితే మనకు బాంబేలో ఇక్కడ ఏదైతే ముఖ్యంగా ప్రాంతాలు ఉందో ఇక్కడ మనకు ఇంకా కొంతమంది కూడా లోపల నుంచి కూడా వస్తున్నారు. అయితే ముఖ్యంగా మనకు లోపల ఉన్నటువంటి ఏదైతే పోలింగ్ బూత్ ఉందో అక్కడ నుంచి కూడా వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా పబ్లిక్ అంతా వస్తున్నారు. అయితే ముంబైకి సంబంధించినటువంటిది, ముంబైకి ఏదైతే ఉందో ముంబైలో వర్లీ, తర్వాత మనకు మహారాష్ట్రలో చాలా కీలకమైనటువంటి కొన్ని ప్రాంతాలు నాగపూర్, తర్వాత థానే, తర్వాత పూనా, బాంద్రా, తర్వాత మనకి వర్లీ, ఏదైతే ముఖ్యమైనటువంటి ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా చాలా మంది తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. తర్వాత గుజరాతీ వర్లీ అనే ప్రాంతంలో మాత్రం మనకు ఇక్కడ మరాఠాకు సంబంధించినటువంటి గుజరాతీస్, తర్వాత తెలుగు వాళ్ళు అన్నటువంటి కొన్ని వందల మంది ఇక్కడ ఓటు వేయడానికి కూడా మనకి వస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. అందరూ కూడా చాలా హడావుడిగా ఉదయం 7 గంటల నుంచి ఇక్కడ ఓటింగ్ ప్రారంభమైంది. సాయంకాలము 5 గంటల వరకు కూడా ఈ ఓటింగ్ ప్రభావం ఉంటుంది. బట్ ఇప్పటి వరకు కూడా మనకు 6.61% మాత్రము ఓటింగ్ శాతం నమోదైనట్లు కూడా ఎన్నికల కమిషన్ ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ మరికొంతమంది కూడా ఇక్కడికి వస్తున్నారు తెలుగు వాళ్ళు. ఇక్కడ వర్లి అనేది కూడా ఒక తెలుగు రాష్ట్రంగా మనకు కనపడుతుంది. కొన్ని వేల మంది కూడా ఇక్కడ తెలుగు వాళ్ళు ఉంటున్నారు. నమస్తే, నమస్తే అంకుల్. అయితే ఇప్పుడు మొత్తము తెలుగు, హిందీ.
తెలుగు తెలుగు వేసాం వేసాం.
అచ్చా, ఓటింగ్ వేసారా? ఒక్కసారి చూపెట్టండి.
ఇగో
అచ్చా, ఓకే. లోపల ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు కదా?
ఏం లేదు, ఏం లేదు, ప్రాబ్లం ఏం, అంత బాగా జరుగుతుంది.
అంత మంచిగానే అయింది. లోపల ఎంతసేపు పట్టింది మీకు? లోపల ఎంతసేపు పట్టింది మీకు?
10 నిమిషాలు,
లోపల
లేదు, 5 నిమిషాల లోపల వచ్చేసాం.
10 నిమిషాలు.
5 నిమిషాలు అయిపోయింది. అమ్మ ఓటు వేసారమ్మా?
వేసామమ్మ.
ఒకసారి చూపెట్టమ్మా. సరే, మీరు లోపలికి వెళ్తే అక్కడ మీ యొక్క ఓటర్ ఐడి చూపించినప్పుడు అదంతా ఏమైనా ప్రాబ్లం అయిందా?
ఏం ప్రాబ్లం లేదు, లేదు, హాయిగా.
ఏం లేదు, హాయిగా వెళ్ళేసేసి వేసి వచ్చారు. సరే అమ్మా, ఓకే. ఇక్కడ చాలా మంది కూడా ఓటు వేసి మనకి బయటకు వస్తున్నటువంటి దృశ్యాలంతా కూడా మనకు కనపడుతుంది. అయితే ముఖ్యంగా సచిన్ టెండూల్కర్ కూడా ఇక్కడ వాళ్ళ కుటుంబంతో కూడా ముంబైలో ఓటింగ్ వేసినటువంటి మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ ముఖ్య చీఫ్ అయినటువంటి నాగపూర్లో ఓటు వేసినట్లు తెలుస్తుంది. అయితే బారామతిలో మనకు తర్వాత అజిత్ పవార్, తర్వాత శరద్ పవార్ కూడా బారామతిలో కూడా ఓటింగ్ తన ఓటు హక్కును వినియోగించుకున్నట్లు కూడా సమాచారం ఉంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి 6.61% అంతా కూడా మనకు ఓటు సరళి ఇప్పటి వరకు కూడా దాదాపు 9 గంటల వరకు కూడా మనకు ఓటింగ్ అయినట్లు కూడా మనకు ఉంది ఇన్ఫర్మేషన్. అయితే ముఖ్యంగా మనకు ఇక్కడ ఓటింగ్ కి సంబంధించినది ధారావి అనేటువంటి ప్రాంతము చాలా ఇప్పటి వరకు కూడా అత్యధికంగా ఓటింగ్ నమోదైనట్లు తెలుస్తుంది. జీ నమస్కార్ జీ.
నమస్కారం.
సార్ ఓటింగ్ చేస్తారా సార్? అచ్చా, ఓటింగ్ దాల్ హో గయా ఆప్కా?
नहीं, अभी जा रहा है।
అభి జారీ, అభి జారీ.
हाँ।
ఓకే, ఓటింగ్ వేయడానికి వెళ్ళేటటువంటి వ్యక్తులు కూడా మనకి కనపడుతూ ఉన్నారు. సార్ నమస్కారం సార్, ఓటింగ్ వేసారా సార్?
నమస్కారం నమస్కారం. వేసాం వేసాం వేసాం.
ఒకసారి చూపించండి సార్. అచ్చా, ఓటింగ్ ఏక్ బార్ దిఖా సార్, అక్కడ చూపించండి సార్.
ఇట్లా ఇట్లా
ఓటింగ్ మీరు వేసేసారు? అచ్చా, ఓకే, అయిపోయింది. ఎక్కడ ఉంటారు సార్ మీరు?
ఇక్కడ బిల్డింగ్ బిల్డింగ్ ఉంటాం.
అచ్చా, లోపల ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు కదా?
ఏం ఏం లేదు లేదు లేదు, అంతా.
అంత సవ్యంగానే ఉంది. ఓకే ఓకే. అయితే ఇక్కడ వచ్చేటటువంటి వాళ్ళందరూ కూడా లోపల ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు, అంతా కూడా చాలా ఒక 5 నిమిషాల్లోనే ఓటింగ్ అంతా కూడా అవుతుంది. అయితే ముఖ్యంగా మనకు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ముంబై తర్వాత బాంద్రా ఈ యొక్క ప్లేసుల్లో మాత్రం కొంత ఓటింగ్ సరళి వెస్ట్ బాంద్రా ఏదైతే ఉందో కొంత అక్కడ ఉన్నటువంటి ఓటింగ్ సరళి మాత్రం స్లో, అంటే నెమ్మదిగా కొనసాగుతుందన్నటువంటి సమాచారం ఉంది. Gayatri.
Right, thank you Kala. Right, ఇప్పుడు.